గైస్, ఇదైతే హ్యాండ్ వీడర్, హ్యాండ్ ఫీడర్ చూసుకోవచ్చు.
ఫీడర్.
ఇది విత్తనాలు వేసే మిషన్ కొత్తగానైతే తీసుకొచ్చినాం. చూద్దాం ఇది ఎలా వర్క్ అవుతుంది అనేది. మీరైతే ముందుగా ఒక లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. హాయ్ గైస్, ఈరోజు అయితే మీ ముందుకు తీసుకొచ్చిన మిషన్ అయితే ఇది హ్యాండ్ వీడర్. ఈ హ్యాండ్ వీడర్ వచ్చేసి మనం విత్తనాలు వేసుకునే దానికైతే వర్క్ అవుతుంది ఇది. ఈ బాక్స్లో విత్తనాలు వేసుకోవాలండి. ఇది ఈ తున్నే చూసిన సైడ్ అటు నుంచి అయితే కింద పడుతుంది. ఎట్లా వర్క్ చేస్తుందో మీకైతే చూస్తా. మీరు వీడియో అయితే ఇక్కడ స్కిప్ చేయకుండా టోటల్ చూడండి. ఇప్పుడే తీసుకొచ్చిన్నాం, ఫిట్టింగ్ అయితే చేస్తున్నాం. చూద్దాం ఇది ఎలా వర్క్ అవుతుంది అనేది. వీడియోని అయితే మీరు ఎక్కడైతే స్కిప్ చేయకుండా చూడండి. అయితే ఒకసారి మీరు చూసుకోవచ్చు. ఇలా ఈ బాక్స్లోనైతే విత్తనాలు వేసుకుంటారు. వీల్స్ ఉన్నాయి ఇటు సైడు. లోపల అయితే గేర్స్ అయితే ఉన్నాయి. వీటి నుంచి అయితే మనకు విత్తనాలు అనేది కింద పడతాయి. ఎట్లా ఇది ఇందులో నుంచి అయితే విత్తనాలు అయితే బయటకు వస్తాయి. మీరు చూసుకున్నట్టయితే టోటల్ మిషన్ అయితే ఇది ఇప్పుడే ఫిట్ అవుతుంది. చూద్దాం ఫిట్ అయ్యాక ఎలా ఉందనేది. గ్రిప్ కార్స్ అయితే తొడుగుతున్నారు గైస్, చూసుకోవచ్చు. హ్యాండ్కు స్టీల్ పైప్స్ వచ్చినాయి కదా, వాటికైతే గ్రిప్స్ అయితే తొడుగుతున్నాడు. ఇటైతే టైట్ ఫిట్ చేస్తున్నాడు. మేమైతే ఫస్ట్ టైం తీసుకురావడం ఈ మిషన్ అయితే. చూద్దాం ఇది ఎలా వర్క్ అవుతుంది అనేది. ఫిట్టింగ్ అయితే చేస్తున్నారు. వర్షం అయితే చాలా బాగా పడుతుంది.